Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈ వీడియోలో నేను వంకాయ చక్రాల ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఫ్రై కోసం నేను ఒక పెద్ద వంకాయని తీసుకున్నాను. తర్వాత ఈ ఫ్రైలోకి మసాలా కోసం నేను మూడు అనాస పువ్వు, చిన్న దాల్చిన చెక్క ముక్క, మూడు బిర్యానీ ఆకు, ఒక పది లవంగాల్ని బాగా డ్రై రోస్ట్ చేసుకున్నాను. తర్వాత అదే పాన్లో ఒక ఒక హాఫ్ కప్పు ధనియాలను కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇవి బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత ఒక వన్ ఫోర్త్ కప్పు జీలకర్రను కూడా తీసుకుని అదే పాన్లో బాగా డ్రై రోస్ట్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై ఎండుమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకున్నాను. ఈ మసాలా పౌడర్ నేను కొంచెం ఎక్కువగానే తయారు చేసుకుంటున్నాను, ఏదైనా కర్రీలో కూడా వేసుకోవడానికి బాగుంటుందని. ఇవన్నీ బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత పక్కన పెట్టుకున్నాను. ఇవి చల్లారేలోపు మనం వంకాయని చక్రాల్లా కట్ చేసుకుందాము. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న చక్రాల కింద వంకాయని కట్ చేసుకోవాలి. ఇలా చక్రాల కింద కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా సామాన్లన్నీ చల్లారిపోయి ఉంటాయి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. తర్వాత కొంచెం వేరే బౌల్లోకి మసాలా పౌడర్ని తీసుకొని ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ అనేది మన రుచికి సరిపడా వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయని ఒక్కొక్క ముక్కని మసాలా పౌడర్లోకి వేసుకుని ఇలా ఆ పౌడర్ని వంకాయ మీద చల్లితే ఆ వంకాయలో తడి వల్ల ఆ మసాలా పౌడర్ అనేది వంకాయకి బాగా పడుతుంది. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ చక్రాలకు అన్నిటికి ఇలా మసాలా పౌడర్ని వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక అట్ల రేకుని పెట్టుకోండి. పాన్ పెట్టుకొని ఫ్రై చేసుకున్నా సరే పర్లేదు. నేను ఇక్కడ అట్ల రేకుని పెట్టుకున్నాను. ఇది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మసాలా అద్దిన వంకాయ చక్రాన్ని ఇలా పాన్ మీద వేసుకుని ఒకసారి బాగా కాల్చుకున్న తర్వాత వేరే సైడ్కి టర్న్ చేసుకుని అవి కూడా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన వంకాయ చక్రాల ఫ్రై రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.